దేవునికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా, సాయంకాల సమయంలో తండ్రి మత్తయి సువార్త చదువుచుండగా దేవా, మీరు మా మధ్యలో ఉండి మహిమ పొందండి. నీ బిడ్డలైన వారు వినుచున్న ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి. వారి హృదయంలో తండ్రి నాయన నీ యొక్క వాక్యోపదేశమును వర్ధిల్లింప చేయండి. దినదినం నీ యొక్క దయా సంకల్పంలో నీ బిడ్డలైన వారు వర్ధిల్లునట్లు నీ సహాయాన్ని కోరుచు నీ పాదాలు పట్టుకొనుచుండగా నీ బిడ్డల్ని దీవించి ఆశీర్వదించండి ప్రభా. నీ యొక్క దయా కనికరాన్ని, నీ కృపా వాత్సల్యతను ప్రభా మీరు మా పైన ఉంచి మీ నామానికి మేము తెచ్చుకోండి. అన్ని విషయంలో తోడుగా ఉండండి. వాక్యం చదువుచుండగా అనేకులు రక్షించబడినట్లు నీ కృపా దయా కనికరాన్ని కుమ్మరించమని చాలిన దేవుడుగా సర్వశక్తిమంతుడుగా మీరుండి మహిమ పొందండి. నువ్వెంతైనా మాకు చాలిన దేవుడు తండ్రి నాయన, నా తండ్రిగా మా దేవుడిగా ఉన్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థిస్తూ యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ప్రభా, ఉదయకాల సమయంలో తండ్రి వాక్యం మత్తయి సువార్త చదువుచుండగా దీవించండి ప్రభా. ఎనిమిదో అధ్యాయాన్ని దీవించి ఆశీర్వదించండి. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయన వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. అందుకు ఆయన చేయి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. అప్పుడు యేసు, ఎవనితోనూ ఏమీ చెప్పక సుమి, కానీ నీవు వెళ్ళి వానికి సాక్ష్యార్థమైన నీ దేహమును యజమానుని యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించమని వానితో చెప్పెను. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాని స్వస్థపరచెదనని వానితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను. నా చేతి క్రింద సైనికులు అనేకులు, ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చెయ్యమంటే చెయ్యునని ఉత్తరమిచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంటనే వచ్చుచున్నానని వారిని చూచి వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలీయుల్లో ఇశ్రాయేలీయుల్లో నేనెవనినైనా నేనింత విశ్వాసమున్నట్లు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రాహాముతో కూడా ఇస్సాకుతో కూడా యాకోబుతో కూడా యాకోబుతో కూడా పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయును ఉండును. మీతో చెప్పుచున్నాను. అంతటా యేసు, వెళ్ళుము, నీ విశ్వాస నీ విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. తర్వాత యేసు పేతురుతో ప్రవేశించి జ్వర పేతురు తరువాత యేసు పేతురు ఇంట్లో ప్రవేశించి జ్వరముతో పడియున్న అతని అత్తను చూచి ఆమె చెయ్యి ముట్టగా జ్వరము ఆమెను విడిచి విడిచి విడిచెను. అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగెను. సాయంకాలమైనప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ఆయన మాటల వలన దయ్యములు వెళ్ళగొట్టి రోగులనెల్లను స్వస్థపరచెను. అందువలన అయితే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెను. ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. యేసు తన యొద్దనున్న జనసమూహమును చూచి అద్దరికి వెళ్ళవలెనని ఆజ్ఞ ఇచ్చెను. అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చెదనని వానితో చెప్పెను. అంతటా యేసు, అక్కడ నక్కలకును బొరియలును ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. శిష్యులు మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయన అడగగా, యేసు అతన్ని చూచి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతిపెట్టుకుందురని వాని చెప్పెను. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వచ్చిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా మీరు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోచున్నాము, మమ్మను కరుణించుమని చెప్పి ఆయన్ను లేపిరి. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిర్మలమాయెను. మనుష్య కుమారులు ఆ మను ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఆయన ఎట్టి వాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి.
గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఆయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. ఆయన అద్దరినున్న గదరేనీయుల దేశము చేరగా, దయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధుల్లో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చి, వారు మిగుల ఉగ్రులైనందున ఎవడును ఆ మా ఆ మార్గమున వెళ్ళలేకపోయెను. వారు, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి? కాలము రాకమునిపే మమ్మును బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. వారికి దూరమున గొప్ప పందుల మంద మేయుచుండగా ఆ కుమార్ ఆ దయ్యములు, నీవు మమ్మను వెళ్ళగొట్టిన యెడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయన్ని వేడుకొనెను. ఆయన వాటిని పొమ్మనగా అవి ఆ మనుషుల్ని వదిలిపెట్టి ఆ పందుల లోనికి పోయెను. ఇదిగో ఆ మందంతయు ప్రపాతము నుండి సముద్రములోనికి వడిగా పరిగెత్తుకొని పోయి నీళ్ళలో పడి చచ్చెను. వాటిని మేపుచున్న వారు పారిపోయి పట్టణములోనికి వెళ్ళి జరిగిన కార్యములన్నీ దయ్యములు పట్టిన వారిని సంగతియు తెలిసి తెలిపిరి. ఇదిగో ఆ పట్టణస్థులందరూ యేసుని ఎదుర్కొన వచ్చి ఆయనను చూచి తమ ప్రాంతములను విడిచి పొమ్మని ఆయన్ను వేడుకొనెను. Praise Lord.